ఏ టైం, ఏ స్పాట్, ఎక్కడ డెలివర్ చేశాడు, ఇంటి దగ్గర చేశాడా, లేకపోతే వర్క్ ప్లేస్లో చేశాడా, లేకపోతే హాస్పిటల్లో చేశారా, లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ హాస్టల్లో ఉంటే అక్కడ చేశారా, మొత్తం వస్తుంది. నెంబర్ టూ, వాళ్ళు మా ఇచ్చినప్పుడు దురుసుగా ప్రవర్తించారా, బిహేవియర్ బాగుందా. మూడోది డబ్బులు ఏమైనా అడిగారా. ఈ మూడు తీసుకున్నప్పుడు మీకు క్లారిటీ వచ్చేస్తుంది. త్రీ సిక్స్టీ డిగ్రీ ఫంక్షన్ పైన వస్తుంది, యూనిట్ పైన వస్తుంది. రెండూ బాగున్నాయి, ఒక అతను దురుసుగా ప్రవర్తిస్తున్నాడు. ఆ దురుసుగా ప్రవర్తించే దానివల్ల, చులకనగా చూసే దానివల్ల గుడ్ will రావడం లేదు. This where we have to bring some behavioural change like that. ఈ డేటా యొక్క బ్యూటీ మీరు చూస్తే రాబోయే రోజుల్లో everything is available with you. Now how we are going to plan it for better governance. Governance అంటే జిఎస్టిపి ఒకటే కాదు, రెవెన్యూ ఒకటే కాదు, ప్రజల satisfaction is very very important. ఆ పబ్లిక్ సాటిస్ఫాక్షన్ వస్తే sustainability of governance and what all you are doing, దానికి ప్రజల సపోర్ట్ కూడా వస్తుంది. మీరు గుర్తుపెట్టుకోవాలి అందరం. ఇప్పుడు ఇక్కడ ప్రొక్యూర్మెంట్ ఉంది, paddy we are doing within twenty four hours. డబ్బులు ఇచ్చేస్తున్నాం. ఇచ్చేసిన తర్వాత గుడ్ will రావాలి కదా. అప్పు తీసుకొచ్చి అవస్థపడి చాలా ఇది చేసి గోను సంచులు ఎట్టున్నాయి అన్నీ కూడా చేసి పెడుతున్నాం. That is where I wanted to build proper, నేను అందుకే చెప్పాను పబ్లిక్ పాజిటివ్, పబ్లిక్ సాటిస్ఫాక్షన్, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. అందుకే ఈ డేటా అంతా మీరు చూసుకుంటే మీకు ఏమైనా డౌట్స్ అడగండి. ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ ఉంది, I'm reviewing continuously. Staff behaviour is very good. Then bus safety కూడా people are very happy. At the same time bus స్టేషన్లో ఉండే ఫెసిలిటీస్, అవుట్ సోర్సింగ్ చేసిన ఫెసిలిటీస్ సరిగా లేవు. లేవు అంటే ఆ డేటాలో లోపం ఉందా, లేదంటే అసలు లేవా? ఇంతవరకు ఎప్పుడన్నా కలెక్టర్స్ అలాంటిది ఐడెంటిఫై చేసి, మంత్రులు ఐడెంటిఫై చేసి మీరు ఇన్స్పెక్ట్ చేస్తే you will get first hand information. Best and worst రెండు ఇన్స్పెక్ట్ చేశారనుకోండి మీరు, then everybody will be controlled. That type of responsive governance I want to bring anywhere. రేపు రాబోయే రోజులు నేను మీ మీ జిల్లాకు వచ్చినప్పుడు నేను సర్ప్రైజ్ వస్తా.
ఈ పీజీఆర్ఎస్ కూడా చూస్తాను. ఒకటి తీసుకొని అది చెకప్. ఇప్పుడు ఇది కాలా, నేను ఫోన్లు చేసుకుంటా, నేను అక్కడికి వస్తాను. అవసరమైతే కాన్ఫిడెన్షియల్గా రహస్యంగా అతను వస్తాడు, మీ దగ్గరికి తీసుకొస్తా. అతను ఎక్కడ ఎక్కడ మన అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అవుతుంది, నైంటీ పర్సెంట్ బాగా చేసి ఒక ఐదు పర్సెంట్ చేయకపోయినా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా కరెక్ట్ చేద్దాం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన క్రిటిక్స్ కోసం గవర్నమెంట్లో నేను పరిపాలన చేయడం లేదు. నేను పరిపాలన చేసే జవాబుదారితనంతో, ప్రజలకు జవాబుదారితనం, not opposition, not for critics, not for anybody. ఇది మీకు ఆ డేటా అంతా మీరు చూస్తే మీరు ఏదైనా డౌట్స్ అడగండి. ఇప్పుడు చూడండి, దీంట్లో Anna Canteen eighty one point eight one state. ఇక్కడ డిఫరెంట్ ఇక్కడ వచ్చే కొందికి డిస్ట్రిక్ట్ that is September ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వరకు, డిసెంబర్ ఇరవై ఐదున last year twenty five.
Yes sir, December twenty twenty five sir. First one sir, December twenty four to August sir, last collector conference.
నెక్స్ట్ది
Next September నుంచి డిసెంబర్ ఇప్పటి వరకు సార్, ప్రెసెంట్
డిసెంబర్ ప్రజెంట్ వరకు అప్డేట్
ప్రెసెంట్ వరకు.
త్రీ మంత్స్ సార్ అది.
త్రీ మంత్స్, సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు త్రీ మంత్స్. ఓకే, ఇప్పుడు మీరు అక్కడ చూసినప్పుడు స్టేట్లో ఎనభై ఒకటి పాయింట్ ఒకటి ఉంది, డిస్ట్రిక్ట్ వచ్చి డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఉంది, ప్రీవియస్లీ డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు. డిఫరెన్స్ is దగ్గర దగ్గర నాలుగు పర్సెంట్ తగ్గి పాయింట్ ఫోర్ తగ్గింది. మీరు డ్రిల్ డౌన్ చేస్తే అనంతపూర్లో ఎన్ని అన్నా క్యాంటీన్లు ఉన్నాయి, ఏ అన్నా క్యాంటీన్ బాగాలేదు పబ్లిక్ ఒపీనియన్, అక్కడ మీరు కానీ ఫోకస్ చేస్తే results are bound to come. మిగిలినట్లు కూడా ఆటోమేటిక్గా వస్తుంది. ఏపీఎస్ఆర్టీసీ స్టేట్ స్కోర్ కంటే మీరు బెటర్గా ఉన్నారు, స్టిల్ లాస్ట్ ఇయర్ కంటే తగ్గారు మళ్ళా. That is పెరిగారా తగ్గారా? పెరిగారు,
వీళ్ళు పెరిగారు సార్, టెన్ పర్సెంట్ పెరిగారు సార్.
పెరిగారు, ప్లస్ వచ్చారు, పెరిగింది, అది కూడా పెరిగింది, అది కూడా పాయింట్ ఫోర్ పెరిగారు. ఇక్కడ పది పర్సెంట్ పెరిగారు.
సార్ ఇది Anakapalli sir.
Anakapalli, I'm sorry, not Anantapur, Anakapalli.
Yes sir.
A P S R T bus state కంటే ఎక్కువగా ఉన్నారు, టూ పాయింట్ నైన్. ఈ ఈ క్వార్టర్ కూడా పెరిగారు. క్రైమ్ అగైనెస్ట్ ఉమెన్ స్టేట్ కంటే బెటర్గా ఉన్నారు, టూ పాయింట్ ఎయిట్. దీపం పాయింట్ టూ బెటర్గా ఉన్నారు, six nine point two eight. Energy services five point six పెరిగారు, స్టేట్ కంటే కొద్దిగా తక్కువ ఉన్నారు.
F line survey, ఈ సర్వేల్లో కూడా మీరు చెప్పాల్సింది నాకు కరెక్ట్గా ఉన్నాయా లేదా, మనం దాన్ని కూడా వర్కౌట్ చేయాలి. F line survey minus point three, గంజాయి drugs plus four point five nine, state కంటే తక్కువ ఉన్నారు point two. Housing schemes point five point eight minus, state కంటే తక్కువ ఉన్నారు, లాస్ట్ టైం కంటే ఇప్పుడు తగ్గింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్టేట్ మీరు only point two difference, last time కంటే ఈసారి తగ్గింది, పెరిగింది, టూ పాయింట్ ఫోర్ పెరిగింది. పంచాయతీరాజ్ సర్వీసెస్ అన్నీ కూడా త్రీ పాయింట్ వన్ పెరిగింది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ మైనస్ అయింది ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్. మీ దగ్గర pollution board is very important. అక్కడ కొంచెం ప్రాబ్లం క్లియర్గా ఇది తెలిస్తే మీకు ఏం చేయాలో you will have an idea. Public health systems minus four point six, stamps and registration department three point five plus, ration distribution as it is state కంటే బెటర్గా ఉన్నారు, లాస్ట్కి ఇప్పుడు అట్లే ఉన్నారు. R O R survey minus eight point eight, రాష్ట్రం కంటే బెటర్, లాస్ట్ కంటే ఇప్పుడు తగ్గారు వన్ ఇయర్లో. శానిటేషన్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పాజిటివ్ బాగా వచ్చారు, స్టేట్ కంటే బెటర్గా ఉన్నారు, లాస్ట్ ఇయర్ కంటే ఆగస్టు డిసెంబర్ ఆగస్టు కంటే ఇప్పుడు పెరిగింది. Seeds point two percent minus, state కంటే బెటర్. ఫెర్టిలైజర్ మైనస్, స్టేట్ కంటే మైనస్, లాస్ట్ కంటే minus. This are all the data మీకు వచ్చినప్పుడు మీరు కరెక్ట్ చేసుకోవాలన్నా, మీరు కరెక్ట్గా చేస్తా అంటే కంటెంట్ కమ్యూనికేషన్ చేయాలి. Every collector is are you are having a D P R O in the district. Beauty of systems ఏంటి? ముఖ్యమంత్రికి ఐఎన్ఆర్ ఐఎన్ ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ స్టేట్లో ఉంది. డిస్ట్రిక్ట్లో మీకు ఒక డిస్ట్రిక్ట్ పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ ఉన్నాడు. దీనికి ఒక బడ్జెట్ ఉంది. ఆ బడ్జెట్ని మనం ఖర్చు పెట్టి మనం చేసే కార్యక్రమాలు కూడా ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. That is exactly what we are doing now. Technology వచ్చింది కాబట్టి రియల్ టైంలో టెక్నాలజీ ద్వారా ఆల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. This where I'm sitting every week two hours. కనీసం కలెక్టర్స్ ఒక గంట రెండు గంటలు కూర్చుంటే మీ అడ్మినిస్ట్రేషన్ ఎట్లుందో మీకే తెలిసిపోతుంది, ఇంక నేను చెప్పక్కర్లేదు. అక్కడి నుంచి మీరు కానీ ఇంప్రూవ్ చేయడం మొదలు పెడితే then there will be satisfaction level పెరుగుతుంది. ఎక్కడ ఫోకస్ చేయాలో ఫోకస్ ఏరియాస్ అర్థమవుతాయి మనకు.
దీంట్లో క్వశ్చనర్లో కొంచెం లోపాలుంటే you guide us, but it is public యాక్చువల్గా టైం టు టైం చెప్పే డేటా ఇది. సర్వీస్ ఇచ్చిన వెంటనే ఫస్ట్ టెక్నాలజీ ఆడిటింగ్ అయిపోతుంది, నెక్స్ట్ ఫేజ్ ఐవీఆర్ఎస్ వెళ్తుంది, మళ్ళీ over a period of time public opinion తీసుకుంటాం. That is where ఒకప్పుడు రాజులు మారు వేషాల్లో వెళ్ళి చెక్ చేసి పరిపాలన సరిదిద్దుకునేవాళ్ళు. ఇప్పుడు టెక్నాలజీ ఉపయోగించి మనం కరెక్ట్ చేసుకునే అవకాశాలు వచ్చాయి రియల్ టైం. లేకపోతే నా పక్కన ఉండే వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలియదు. నేను లాస్ట్ మ్యాన్ నేర్చు తెలుసుకోవడానికి బయట అంతా తెలిసిపోతుంది, నాకు తెలియదు. ఇప్పుడు కనీసం క్లారిటీ వచ్చేస్తుంది. మీకు అందరికీ ఇది గుర్తుపెట్టుకోవాలి. This is where we are building a system, very very effective system. ఇది హిస్టారికల్ డేటా అంతా ఉంటుంది. Not even now, party వచ్చినప్పటి నుంచి స్టార్ట్ చేసినప్పటి నుంచి కంటిన్యూగా చేస్తూ ఉంటాం. నెక్స్ట్ చూపించండి.
Next A S R sir. Next sir, కొన్ని ఎంఏయుడి అవన్నీ దీంట్లో లేవు సార్.
ఏఎస్ఆర్లో లేదు కదా ఎంబీడి.
సో ఆ సర్వేస్ ఇక్కడ ఉండదు సార్, ఆ రిజల్ట్స్ ఇక్కడ ఉండదు సార్.
అదే, అది లేకపోతే ఉండవు, ఆ డిపార్ట్మెంట్ లేకపోతే.
అంతే సార్. ఇక్కడ మనకి నెగటివ్గా లాస్ట్ కలెక్టర్ కాన్ఫరెన్స్కి ఇప్పటికి కొంచెం ఫైవ్ సర్వీసెస్ తగ్గింది సార్. బిలో స్టేట్ యావరేజ్ ఒక నైన్ సర్వీసెస్ ఉన్నాయి సార్. దీపం two, energy, N T R Bharosa, pensions, panchayat services, public health system, ration distribution, sand, seeds, fertilizer sir.
ఏంటి లాస్ట్ టైం కంటే ఫైర్ తగ్గిందా? Collector fire
Sir, good afternoon sir. Sir, ఒక సిక్స్ ఏరియాస్లో we have been, I mean, negative sir. ముఖ్యంగా దీపంలో కొంచెం uh, తగ్గింది సార్. దీపంలో for the service, for last mile సర్వీసెస్లో కొంచెం ఇష్యూస్ వచ్చింది సార్, ఒక రెండు మేజర్ సప్లైస్ దగ్గర. సో అక్కడ ఇప్పుడు కరెక్ట్ చేస్తున్నాం సార్. ఇది rations last, yes yes state average తగ్గింది.
state average కంటే తగ్గారు.
Yes sir. Sir, రెవెన్యూలో we have improved a lot sir. Last time we were very చాలా స్టేట్ కింద కింద ఉన్నది. ఇప్పుడు రెవెన్యూలో we have improved sir. But F లైన్లో తగ్గింది సార్. ఎఫ్ లైన్లో కూడా రెండో ఏరియాలో వెదర్ మీకు ఫీల్డ్కి వచ్చేసి they have did a survey and మీకు ఏమైనా డబ్బు అదనపుగా ఇచ్చారంటే అక్కడ ఎక్కువ నెగటివ్ అయింది sir. So we are correcting.
ఇప్పుడు ఈ డే ఈ data you are watching.
Yes sir, every week C S గారు రివ్యూ చేస్తారు sir. So
No, C S గారు రివ్యూ చేస్తున్నారు, డేటా వాళ్ళకి పెట్టండి.
Uh, sh- I shared, sir. No, everybody has access now.
yes sir, we have సచివాలయం wise
ఇప్పుడు
Now all the collectors have access, sir.
data.
All secretaries have access.
Collectors, నేను చెప్పి కలెక్టర్స్ మీరు మీటింగ్ అప్పుడు కాకుండా Real time give access to their data.
Sir, we created a portal, sir. Uh, We'll we'll give it, sir. కొంచెం సెన్సిటివిటీ ఏంటంటే ఏదైనా ఒక డిపార్ట్మెంట్ ఒక డిస్ట్రిక్ట్ బాగా లోగా ఉంటే దాన్నే ప్రెస్ ఎక్కువ హైలైట్ చేస్తుంది.
No no అందుకే నేను చెప్పేదంటే యాక్సెస్ వీళ్ళకే ఇవ్వండి. ఎక్కడ లీక్ అయితే అక్కడ మీరు ఆ పాస్వర్డ్ ఇచ్చేసి ఇస్తే వాళ్ళే వాడుకుంటారు. మీరు కూడా మీ పిఎల్కి ఇచ్చి data always secrecy, data always use చేస్తే ఫలితాలు వస్తాయి. లేకపోతే డేటా కోల్డ్ స్టోరేజ్లో పెడితే ఏం ఉపయోగపడదు. I'm very clear. అట్టని చెప్పేసి వల్గర్గా తీసి బజార్లో పెడితే కౌంటర్ ప్రొడక్ట్ అవుతుంది. ఇది కరెక్ట్ మెజర్స్కి మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి దీన్ని వాడుకోవాలి. ఆ సేఫ్ గార్డ్స్ పెట్టి ఇవ్వండి.
Yes, portal is ready, sir. I think tomorrow, day after tomorrow we'll release it, sir. No issues on that.
Yeah, you release that.
With their password, they can see any combination of any survey and up to drill down, uh, village level దాకా కూడా they'll be able to see, sir.
Each functionary and unit.
Yes, sir. Yes, that part we have done, sir.
నేను I very clear.
Yes, departments, uh, geographical units, it is ready, sir. Portal is ready. We'll just, we're just waiting for this to.
నేను ఎంతవరకు వీలైతే అంతవరకు లాస్ట్ మైల్ వరకు సెన్సిటైజ్ చేసి అందరం కలిసి కలెక్టివ్గా పనిచేసి ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేయడం బెస్ట్ గవర్నెన్స్ కింద. That is our aim. Okay, next.
Next is Annamayya sir. Annamayya జిల్లాలో ఆ, మనకి ఏడు సర్వీసెస్ last next
ఏ లేదు, రాలేదు, slide మారలేదు, ఇప్పుడు మారింది.
back.
Annamayya back.
Yes sir. అన్నమయ్యలో sir overall sixty three point nine one percent is the satisfaction sir. ఏడు సర్వీసెస్ లాస్ట్ కలెక్టర్ కాన్ఫరెన్స్ కన్నా తగ్గాయి sir. And there are thirteen services where district is lower than state average sir. Anna canteen, bus stations, crime against women, Deepam, F line, ganja drugs, housing, panchayat services, P C B, health, registrations, sand and M A U D sir.
Okay మా, చూసుకోండి, మీకు ఒక ఐడియా వస్తుంది. Annamayya,
Sir, yes yes sir.
go through where problem is there and correct it. Then
Mostly I'm aware, sir. ఈ స్పెసిఫిక్ ఫ్యాక్టర్స్ వల్ల కొంచెం తగ్గింది sir, but I will take care, sir. Like sand, for example, ఒక ప్రాజెక్ట్ గేట్స్ లిఫ్ట్ అవ్వడం వల్ల అది ఎఫ్ఆర్ఎల్కి చేరింది. So sand excavation is not possible, sir, legally allowed రీచెస్లో. అక్కడ వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి పని జరగడం లేదు sir. That is one main reason for.
so you have to find alternative and also immediate restoration, both.
Yes yes.